హాయ్ ఫ్రెండ్స్, సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోలు కొన్ని సినిమాలు రిజెక్ట్ చేస్తుంటారు. కథలు నచ్చక రకరకాల కారణాలతోటి దర్శకులకు నో చెప్తుంటారు. అట్లనే pawan kalyan గారు కూడా కొన్ని కథలను రిజెక్ట్ చేశారు. అయితే ఆయన రిజెక్ట్ చేసిన సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి ఆ movies లో నటించిన హీరోలను స్టార్స్ను చేసినాయి. అవి ఇండస్ట్రీ హిట్ కూడా అయినాయి. ఇంతకీ ఆ సినిమాలు ఏంటి, పవర్ స్టార్ రిజెక్ట్ చేసిన కథలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో చూసినాక మీకు ఏమాత్రం నచ్చినా కానీ లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం, సినిమా అప్డేట్స్ కోసం, మన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Friends, cinema industry అనేది సముద్రం లాంటిది. అందులో ఎన్నో విషయాలు దాగి ఉంటాయి. అవి సమయం వచ్చినప్పుడు మాత్రమే బయటకు వస్తుంటాయి. అవి నిజాలు కావచ్చు, రూమర్స్ కావచ్చు, గాసిప్స్ కావచ్చు, ఏవైనా సరే బయటకు వచ్చే టైం రావాలంతే. అలాంటి వాటిల్లో హీరోలు మిస్ చేసుకున్న బ్లాక్ బస్టర్ స్టోరీస్ కూడా ఉంటాయి. మనం ఈ వీడియోలో పవర్ స్టార్ pawan kalyan గారు ఏపీకి డిప్యూటీ సీఎం అయ్యిండు. ఇప్పుడు ఆయన మిస్ చేసుకున్న స్టోరీస్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే పవర్ స్టార్ pawan kalyan గారి కెరీర్లో ఫస్ట్ బ్లాక్ బస్టర్ సినిమా అంటే బద్రి. పూరి జగన్నాథ్ గారు డైరెక్ట్ చేసిన ఈ సినిమా pawan kalyan కెరీర్కు ఒక బూస్ట్ ఇచ్చింది. ఈ సినిమాతోటి పవన్కు డిఫరెంట్ ఇమేజ్ వచ్చింది. యూత్లో ఫాలోయింగ్ కూడా పెరిగిపోయింది. అయితే బద్రి సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత పవర్ స్టార్ pawan kalyan గారికి అదిరిపోయే 4 అద్భుతమైన కథలు చెప్పినంట పూరి జగన్నాథ్ గారు. మాస్ మహారాజ్ రవితేజ ఇండస్ట్రీలో నిలబెట్టిన సినిమాలు ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఈడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, ఈ 3 సినిమా కథలను ముందుగా పవన్కే వినిపించిందంట. ఈ స్టోరీస్ విన్న తర్వాత pawan kalyan గారు ఎందుకో నో అని చెప్తేనే రవితేజ గారి దగ్గరికి వెళ్ళినాయంట. ఆయన వరుసగా ఈ సినిమాలు తీసి ఇండస్ట్రీలో నిలబడ్డాడు అంటని చెప్పి తెలుస్తుంది. అంతేకాదు, మరో గోల్డెన్ ఆఫర్ను కూడా పవర్ స్టార్ మిస్ చేసుకున్నాడు అంటని చెప్పి తెలుస్తుంది. అదేంటంటే అప్పట్లో ఇండస్ట్రీ హిట్గా నిలిచిన పోకిరి సినిమా కూడా pawan kalyan కోసమే రాసుకున్నాడంట పూరి జగన్నాథ్ గారు. ఈ కథ కూడా ఆయనకు నచ్చకపోవడంతో ఈ కథలో కొన్ని మార్పులు చేసి మహేష్ బాబు కోసం రెడీ చేసిండంట డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు. ఇక ఈ సినిమా తర్వాత మహేష్ బాబు గారి కెరీర్ రేంజ్ మొత్తం మారిపోయింది. పోకిరి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అప్పట్లో టాలీవుడ్లో హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. ఇదే సినిమాను పవర్ స్టార్ pawan kalyan గారు చేసి ఉంటే ఆ రికార్డ్స్ అన్నీ ఆయన సొంతం అయ్యేవి అంటని చెప్పి అనుకుంటున్నారు ఫ్యాన్స్. అంతేకాదు, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు మహేష్ బాబు గారి కాంబినేషన్లో వచ్చిన సినిమా అతడు. ఫస్ట్ ఈ స్టోరీ కూడా pawan kalyan గారి దగ్గరికే పోయిందంట. త్రివిక్రమ్ గారు అతడు స్టోరీని కళ్యాణ్ గారికి వినిపిస్తుంటే ఆయన కూర్చొని స్టోరీ వినుకుంటూ నిద్రపోయిందంట. స్టోరీ నచ్చక నిద్రపోయిండేమో అనుకుంటని చెప్పి ఆయన మళ్ళీ మహేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి ఆయనకు స్టోరీ చెప్తే ఆయనకు బాగా నచ్చింది. ఆ తర్వాత వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా సెన్సేషన్ అయింది. pawan kalyan రిజెక్ట్ చేసిన సినిమాలో మరో బ్లాక్ బస్టర్ మూవీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. ఈ సినిమాలో మహేష్ బాబు పాత్ర కోసం ముందుగా pawan kalyan అడిగిందంట దర్శకుడు. కానీ ఈ కథ తనకు సూట్ అవుతుందో లేదో అని అనుమానంతో పవన్ ఈ సినిమాను వద్దనుకున్నాడంట. కానీ ఈ మూవీ ఎంత హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇవి మాత్రమే కాకుండా గోలీమార్, మిరపకాయ లాంటి మరెన్నో సినిమాలను pawan kalyan గారు రిజెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇందులో నిజం ఎంత ఉందో తెలియదు కానీ ఈ సినిమాలన్నీ pawan kalyan గారు చేస్తుంటే ఆయనకు ఇండస్ట్రీ నెంబర్ 1గా ఉండేవాడు అంటని చెప్పి, పాన్ ఇండియా స్టార్ అయ్యేవాడు అంటని చెప్పి అంటున్నారు ఫ్యాన్స్. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you friends.